Hi friends, welcome back to our channel Mounikasekhar Telugu vlogs. ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్లో లాస్ట్ వీడియోకి కంటిన్యూ వ్లాగ్ అండి ఇది. లాస్ట్ వీడియోలో చెప్పున్నాను కదా, day one Tirupati part one అయితే షేర్ చేస్తున్నాను. ఇది day one Tirupati part two అనమాట. ఇంకా మేమైతే టెంపుల్స్ అన్నీ మంగపట్నం ఇవన్నీ వెళ్ళామని చెప్పాను కదా, శ్రీశైలం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము తిరుపతిలో కిందన లలితాపీఠం అయితే ఉంటుంది కదా, అది చూడడానికి అయితే వెళ్ళామండి. ఫస్ట్ టైం అనమాట లలితాపీఠం అనేది చూడడం.
ఇక్కడ
మనకి ఏంటంటే వీడియోస్ షూట్ చేసుకోవడానికి కూడా వాళ్ళు ఎలాంటి అబ్జెక్షన్స్ అయితే చేయలేదు. ఫొటోస్ కూడా తీసుకోవచ్చు, వీడియోస్ అయితే షూట్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలతో ట్రావెలింగ్ అంటే చాలా కష్టం అయిపోతుంది. అలాంటిది మాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ ట్రావెల్ చేయడం అంటే చాలా కష్టంగా అనిపించింది.
ఈ వీడియో చూసేదానికన్నా ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు ఈజీగా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇంక ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేసి చూడడానికి అయితే ట్రై చేయండి.
మేము తిరుపతి వెళ్ళింది అయితే ఇది ఫిఫ్త్ టైము ఫోర్త్ టైము, నాకైతే అంత ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. కానీ ఎప్పుడు కూడా లలితాపీఠంకి అయితే వెళ్ళలేదు. ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేశారంట. టెంపుల్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకా అక్కడ మెయింటెనెన్స్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. అక్కడికి పని వాళ్ళు అక్కడ మెయింటెనెన్స్ అంతా చేస్తూనే ఉన్నారనమాట. మేము వెళ్ళేసరికి టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా చాలా బాగుంది. ఇంకా ఎంట్రన్స్ అయితే ఒక ద్వారం నుండి వెళ్ళి ఇంకో ద్వారం నుండి అయితే బయటికి రావాలి. ఇంకా సెంటర్లోనైతే అమ్మవారు ఉన్నారు, అక్కడైతే మనం పూజ చేయించుకోవచ్చు.
ఇక్కడ
అంతా కూడా క్లీనింగ్ చేస్తున్నారనమాట. తాబేళ్ళు అయితే తీసి పెద్ద టబ్లో వేసేసి అక్కడ కిందనంతా కూడా క్లీన్ చేస్తున్నారు. మేము వెళ్ళే టైంకి మేము వెళ్ళింది అయితే ఆల్మోస్ట్ ఫోర్ ఓ క్లాక్కి అలా వెళ్ళున్నామండి. ఇంకా మేమైతే ఎంట్రన్స్లోకి వెళ్ళేటప్పుడు వన్ సైడ్ అంతా కూడా దేవుడు బొమ్మలు అయితే ఉన్నాయి. అలానే అక్కడ ఏవైతే టెంపుల్స్ ఉంటాయో ఆ టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. వాటికి సంబంధించిన చరిత్రలు కూడా రాసి ఉన్నాయన్నమాట. చిన్నగా ఆ గుడి విశిష్టత అనేది రాసి పెట్టుంచారు. ఇంకొక సైడ్ అయితే వాటర్ లాగా పెట్టున్నారనమాట. మొత్తం టెంపుల్ అంతా కూడా వన్ సైడ్ అయితే వాటర్ ఉంటుంది, ఇంకో రైట్ సైడ్ అంటే మనం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఇలా చిన్న చిన్నగా వాటర్ లాగా పెట్టున్నారు. రైట్ సైడ్ అయితే దేవుడు బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. నైట్ టైం అయితే లైటింగ్స్ అంతా వాటర్ అంతా పైకి వచ్చేలాగా అలా ఉంటుందంట. ఇంకా నైట్ టైం వెళ్తే చాలా బాగుంటుందని చెప్పారు. కానీ మేము వెళ్ళే టైంకి ఇలా ఉండిందనమాట గుడి అంతా కూడా. నార్మల్గా మనం ఏ టెంపుల్కి వెళ్ళినా వీడియోస్ అయితే షూట్ చేసుకోవడానికి అవ్వదు కదా. ఇక్కడ వీడియోస్ షూట్ చేసుకోవడానికి అంతా బాగుంది, కానీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఏమీ లేదు. గుడికి సంబంధించినంత వరకు అక్కడ విగ్రహాలు, ఆ పక్కన టెంపుల్ ఏవైతే ఏ టెంపుల్స్ అయితే ఫేమస్ ఆ టెంపుల్స్ వేసి వాటికి సంబంధించిన హిస్టరీ అంతా కూడా దాని మీద రాసి పెట్టి ఉంచారు అంతే. ఇక్కడ ఈ శివలింగం నాకు భలే స్పెషల్గా అనిపించుండింది. పైన అంతా కూడా శివుడికి కిందనంతా బ్లా రాయితో ఉంది, పైనేమో స్టోన్ పెట్టున్నారనమాట. ఇక్కడ భక్త మార్కండేయుడు ఆయన విగ్రహం కూడా ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా టెంపుల్కి ఆపోజిట్లో పెట్టున్నారు. ఇక్కడ కూడా మంచి మంచి ఫొటోస్ అయితే తీసుకొని ఉన్నాం మేము. ఈ టెంపుల్ అంతా చూడడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. మనం ఈ చుట్టూ నడిచి వెళ్ళి దర్శనానికి వెళ్ళేసరికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పడుతుంది అనమాట. ఇంక ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం అయితే చేసేసుకుని ఉన్నాము. ఈ మధ్య కాలంలో పిల్లలకి అసలు హెల్త్ అయితే బాగుండేది కాదు. ఈ టెంపుల్స్కి అన్నీ వెళ్ళేటప్పుడు మేము ప్రతి దగ్గర కూడా పిల్లల పేరు మీద పూజలు అయితే చేపించుకున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళ హెల్త్ బాగోక మేము చాలా చాలా సఫర్ అయి ఉన్నాము. అండ్ ఇక్కడైతే టెంపుల్ దగ్గర వీడియోస్ ఫొటోస్ అవి తీయకూడదని చెప్తా ఉన్నారు. మేము వీడియోస్ తీసేసుకున్నాక తెలిసిందనమాట అక్కడ వీడియో లోపల తీయకూడదని చెప్పేసి ఇంకైతే ఆపేసి ఉన్నాము. మా చిన్నోడిని వదిలేస్తే వాడు మొత్తం టెంపుల్ అంతా కూడా తిరిగి తిరిగి ఆడి అలసిపోయాడు అనమాట. అంత దారుణంగా తిరుగుతూ ఉన్నాడు వాడు. ఇంకా వాడు వెనకతల వాళ్ళ అక్క కూడా తోడుగా వెళ్ళి తను కూడా అలా పాకురుతా ఉందన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత మేము బయటకైతే వచ్చేసాము. ఇక్కడ గోమాతకి నువ్వులతో చేసినవి ఏవో అక్కడ ఉన్నాయండి. ఆ లడ్డు అయితే తీసుకెళ్ళి పెడుతున్నారు. ఇలాంటివి గోమాతకి అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది అంటారు. కానీ అమావాస్యకి మనకి గోమాతలు అయితే కనిపించవు కదా. ఇలా బయటికి వచ్చేటప్పుడు పెడితే మంచిది కాబట్టి ఎవరైనా వెళ్ళేటప్పుడు పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ గోమాత ఉంటే గోమాతకి ఏదైనా అక్కడ ఉన్నట్టయితే అరటిపండు కానీ ఏది ఉంటే అది తినిపించడానికి అయితే ట్రై చేయండి. నేనైతే అలాంటి సాహసాలు చేయను, నాకు చాలా భయం అనమాట. అండ్ ఇంకా టెంపుల్ నుండి మేము ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్ కూడా నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను. చాలా చాలా బాగుందన్నమాట. కానీ వన్ డేలో ఇంత జర్నీ చేయటం వల్ల మాకు మేము చాలా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాము. ఇంకా వెళ్ళంగానే ఇంటికి వెళ్ళంగానే తొందర తొందరగా పనులు చేసుకొని ఫుల్గా రెస్ట్ అయితే తీసేసుకున్నాం అనమాట. మనం ఎప్పుడైనా ఇలా తిరుపతి వెళ్ళటానికి కానీ ఏదైనా ఒక ట్రావెలింగ్ పర్పస్ మీద వెళ్ళేటప్పుడు అన్నీ చూసేయాలనుకుంటాము. కానీ కొన్ని కొన్ని మాత్రమే మనం పీస్ఫుల్గా చూడగలుగుతాము. అన్నీ అయితే చూడలేమన్నమాట. ఎందుకంటే కొన్ని తిరిగేసరికే మనకి బాగా స్ట్రెయిన్ అయిపోతాము. అలా డేకి ఒక టూ త్రీ టెంపుల్స్ లాగా పెట్టుకుంటే బెటర్. కానీ మేము ఏంటంటే ఫోర్ ఫైవ్ టెంపుల్స్కి వెళ్ళిపోయి ఉన్నామన్నమాట. ఇంకా ఓపికలు అయితే పూర్తిగా నశించిపోయినాయి. కానీ తిరుపతి వెళ్ళేటప్పుడు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఇస్కాన్ టెంపుల్కి మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. టెంపుల్ అయితే చాలా చాలా బాగుండింది. ఇంకా బయట నుండి వ్యూ అంతా లొకేషన్ అంతా ఇలా ఉంది. కానీ లోపడైతే లోపలికి అడుగు పెట్టగానే ఇంకా కృష్ణుడి పాటలే అనమాట. మొత్తం అంతా సాంస్క్రిట్, తెలుగులో మంచి మంచి సాంగ్స్ అయితే ప్లే చేస్తున్నారు. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎవరైనా వెళ్ళాలనుకుంటే డెఫినెట్గా విజిట్ చేయాల్సిన టెంపుల్ అనమాట. ఇంకా మేమైతే చిన్నగా షాపింగ్ కూడా చేస్తున్నాము. డీమార్ట్కి అయితే వెళ్ళున్నాను అనమాట. బాబుకి ఒక చిన్న ఫ్యాన్ లాగా తీసుకుని ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ట్రావెల్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ ఉక్క పెట్టేయడం వల్ల పిల్లలు విపరీతంగా ఏడుస్తూ ఉన్నారనమాట. కాబట్టి చిన్న ఫ్యాన్ అయితే తీసుకుని ఉన్నాను. అలానే బాబుకి ఒక two three pair of dresses కూడా తీసుకున్నాను అనమాట. వాడికి మేము వచ్చేటప్పుడే తెచ్చుకోలేదు, ఎందుకంటే అక్కడ వాడికి అన్నీ ఓల్డ్ అయిపోయినాయి క్లాత్స్, ఇంకా తీసుకోవడానికి టైం కూడా లేకుండింది. కాబట్టి ఇంకా తిరుపతిలో అయితే డీమార్ట్కి వెళ్ళి ఇంకా అక్కడైతే తీసేసుకొని ఉన్నాము. ఇంకా తీసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి ప్రిపరేషన్స్ అనమాట. అన్నీ ప్రిపేర్ చేసేసుకొని శారీస్, పిల్లలకి డ్రెస్సులు అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి ఇంకా మేమైతే పడుకుని పోయాము. సో మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయి ఉన్నామన్నమాట. ఇదనమాట ఈరోజు వీడియో అయితే. Next video Tirupati day two part one కూడా వస్తుంది, పార్ట్ టూ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
అలానే.
Thanks for watching. Bye bye.